నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే తొమ్మిది నెలల కూటమి పాలనకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం మరింత జోషినిచ్చిందని చెప్పాలి. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల్లో కూటమి హవా స్పష్టమైంది. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఘన విజయం సాధించారు. TDP, జనసేన సహకరించడం లేదని ఆలపాటి రాజా విజయం అంత ఈజీ కాదని వైసీపీ మీడియా దుష్ప్రచారం చేసింది. అయితే కూటమి నేతలంతా సమిష్టిగా పనిచేశారు. అందుకే ఆలపాటి రాజాకు ఎనభై రెండు వేల మూడు వందల ఇరవై ఓట్లు మెజార్టీ వచ్చింది. మొత్తం రెండు రౌండ్లలో లక్షా నలభై ఐదు వేల యాభై ఏడు ఓట్లు ఆలపాటి రాజా సాధించారు. పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావుకు అరవై రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు ఓట్లు సాధించారు. మొత్తం రెండు లక్షల నలభై ఒక్క వేల నాలుగు వందల తొంభై ఒక్క ఓట్లు పోలయ్యాయి. చెల్లుబాటు అయిన ఓట్లలో అరవై శాతం పైగా ఓట్లు ఆలపాటి రాజా సాధించారు. పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావుకి ఆది నుంచి వైసీపీ మద్దతు ఇచ్చినా ఆయన ఘోర ఓటమి చవిచూడాల్సి వచ్చింది. ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపులో భారీ ఆధిక్యతతో విజయం సాధించడం పట్ల ఆలపాటి రాజా ఆనందం వ్యక్తం చేశారు. మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన బలమైన అభ్యర్థిగా మరోమారు కృష్ణా, గుంటూరు బరిలో దిగిన కెఎస్ లక్ష్మణరావుకి పరాభవం అయితే తప్పలేదు. ఈ విజయంతో వైసీపీకి మరోసారి ప్రజలు గుణపాఠం చెప్పారని తనను నిలబెట్టి గెలిపించిన chandrababu, pawan kalyan, పురంధరేశ్వరి, లోకేష్కు ధన్యవాదాలు తెలిపారు. ప్రత్యర్థులు YSRCP నేతలు తప్పుడు ప్రచారాలు చేసినా పట్టభద్రులు మాత్రం కూటమి ప్రభుత్వాన్ని విశ్వసించారని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. గ్రాడ్యుయేట్లు విద్యావంతులు, మొదటి నుంచి వాళ్ళు TDP పక్షానే ఉన్నారు. జగన్ పాలనలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి, డాక్టర్ కంచర్ల శ్రీకాంత్, చిరంజీవి రావులు ఎమ్మెల్సీగా విజయ దుందువి మోగించి రెండు వేల ఇరవై నాలుగులో రాబోయే ఫలితాన్ని ముందే చూపించారు. శాసనమండలిలో ఇప్పుడు ఐదు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలు TDP కే దక్కడం విశేషం. ఆలపాటి రాజాకి TDP తో సుదీర్ఘ అనుభవం ఉంది. నిజానికి గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెనాలి అసెంబ్లీ స్థానం నుంచి TDP అభ్యర్థిగా బరిలో దిగాల్సి ఉంది. కానీ ఈ సీట్ను జనసేన నేత నాదెండ్ల మనోహర్కు కేటాయించారు. సో ఆలపాటి రాజాకైతే అవకాశం దక్కలేదు. ఈ సందర్భంగా ఆయన తీవ్ర అసంతృప్తికి కూడా గురయ్యారు. TDP ని వీడతానని కూడా ప్రకటించారు. chandrababu నచ్చ చెప్పడంతో ఆయన వెనక్కి తగ్గారు. అసెంబ్లీ ఎన్నికల్లో TDP అభ్యర్థిగా బరిలో దిగితే విజయం ఖాయంతో పాటు మంత్రివర్గంలో చోటు లభిస్తుందని భావించారు. అయితే టికెట్కే అవకాశం లేకపోవడంతో ఆయన తీవ్ర మనస్తాపానికి కూడా గురయ్యారు. ఈ సందర్భంగా TDP అధినేత chandrababu ఆయన్ని పిలిపించుకుని మాట్లాడటమే కాకుండా ఆయన సంగతి తాను చూసుకుంటానని మాటిచ్చారు. మీ త్యాగానికి విలువ ఉంటుంది, నా పైన నమ్మకం ఉంచండి అని chandrababu భరోసా ఇవ్వడంతో నాదెండ్ల మనోహర్ విజయానికి ఆలపాటి రాజా పనిచేశారు.
అసెంబ్లీ ఎన్నికల్లో మనోహర్ విజయం కోసం చాలా నిజాయితీగా పనిచేసిన ఆలపాటి రాజా పార్టీ పట్ల తనకున్న కమిట్మెంట్ ఏంటో చేతల్లో చూపించేశారు. తాజాగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయనకు అవకాశం ఇవ్వటం, తన సత్తా చాటడం ద్వారా తానేంటో ప్రూవ్ చేసుకున్నారని చెప్పాలి. ఆలపాటి రాజా విజయం TDP శ్రేణుల్లో మరింత జోషి నింపింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ది కొద్దిగా దూకుడు స్వభావం. ఆయనకు ఈ పదవులు కొత్త ఏం కాదు. తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చి పార్టీలో వివిధ హోదాల్లో పనిచేసి అధినేతల అభిమానం పొందారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తొలి నుంచి TDP బాటలోనే నడిచారు. ఆయన తండ్రి శివరామకృష్ణ స్వతంత్ర సమరయోధుడు. ఆయనకు ఎన్టీఆర్ అంటే విపరీతమైన అభిమానం. అదే రీతిలో రాజేంద్ర ప్రసాద్ కూడా ఎన్టీఆర్ను ఆరాధించేవారు. చదువు పూర్తయిన తర్వాత న్యాయవాదిగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో హైదరాబాద్ చేరిన ఆయన సీనియర్ న్యాయవాది ఎం చంద్రశేఖర్ వద్ద జూనియర్గా చేరారు. ఆయన ఆనాటి సీఎం ఎన్టీఆర్ TDP కి సంబంధించిన కేసులను వాదించేవారు. ఆ బృందంలో ఆలపాటి కూడా ఉండడంతో ఎన్టీఆర్తో పరిచయం ఏర్పడింది. అప్పటి నుంచి పార్టీ వెన్నంటే ఉన్నారు. తెలుగు యువత నాయకుడిగా ఉద్యమాల్లో క్రియాశీలక పాత్ర కూడా పోషించారు. ఎమ్మెల్యేగా మూడు సార్లు విజయం సాధించారు. రెండు సార్లు వేమూరు, ఒకసారి తెనాలి నుంచి పోటీ చేసి తన సత్తాని నిరూపించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో వేమూరు నియోజకవర్గం నుండి తొలిసారిగా, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రెండోసారి వరుసగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన ఆ తర్వాత రెండు వేల నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆ తర్వాత జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో తెనాలి నియోజకవర్గం నుంచి రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన రెండు వేల పద్నాలుగులో మాత్రమే ఆయన గెలిచాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల ఒకటి వరకు chandrababu మంత్రివర్గంలో ఆలపాటి రాజా పనిచేశారు. పార్టీ పట్ల ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు ఉన్న విధేయత ఆయనకు మంచి పదవులు లభించేలా చేస్తుందంటున్నారు. TDP అధినేత chandrababu ఆలపాటికి రాబోయే రోజుల్లో మంచి పదవి ఇస్తారని, ఆయన సేవల్ని chandrababu ఉపయోగించుకుంటారని ఆలపాటి రాజా మద్దతుదారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.